మామిడిపల్లి అనే ఒక చిన్న గ్రామం. పచ్చటి పైరు పంటలతో, నునుపు కొండలతో, అనుబంధాలను అల్లుకునే మనుషులతో ఎల్లప్పుడూ ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ ఊరి బస్టాప్లో మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చే బస్ కోసం మల్లేష్ ఎదురు చూస్తూ ఉన్నాడు. అంతలోనే బస్సు వచ్చింది. మల్లేష్ బస్ ఎక్కకుండా దిగేవాళ్లని చూస్తూ ఉన్నాడు. అప్పుడే మామా అని అరుస్తూ పన్నెండేళ్ల కవిత బస్ దిగి మల్లేష్ని హత్తుకుంది. ఎండాకాలం సెలవులు ఇవ్వడంతో వాళ్ళమ్మమ్మ ఊరికొచ్చింది కవిత. కవితకి మామ మల్లేష్ అంటే మస్తు ఇష్టం. మల్లేష్కి కూడా కవిత అన్న ప్రాణం. కోడలి లెక్క కాదు, కూతురు లెక్క చూసుకుంటాడు. మల్లేష్కి సంవత్సరం క్రితమే పెళ్ళైంది. భార్య కడుపుతోటి ఉండడంతో పుట్టింటికి పోయింది. ఐదేళ్ల క్రితమే తండ్రి చనిపోవడంతో ఆ ఇంట్లో మల్లేష్ వాళ్ళమ్మ మాత్రమే ఉంటున్నారు. మల్లేష్కి ఓ అక్క, ఆ అక్క కూతురే ఈ కవిత. ఇక కవితని తీసుకొని ఊర్లో నడుచుకుంటూ ఇంటికి పోతున్నాడు. సరిగ్గా ఆ ఊరి మసీద్ దగ్గరికి రాగానే యాభై ఏళ్ల చలమయ్య అడ్డొచ్చాడు. మల్లేష్ని కోపంగా చూస్తూ పక్కనే ఉన్న కవితని ఓ రకంగా చూస్తూ పోతుంటే, కవిత ఇట్రా అని మల్లేష్ కవితని పక్కకు తీసుకొని, కవిత ఆ దిక్కు చూడకమ్మా, ముందు చూడు అని బెదిరించాడు. అయినా కవిత వినకుండా మెల్లిగా ఓసారి వెనక్కి చూసింది. చలమయ్య కవితని చూసి చిన్నగా నవ్వాడు. అతని పుచ్చిపోయిన పళ్లను చూసి కవిత దడుసుకొని, మామా గతనేంది నన్ను చూసి నవ్వుతాండు అని అడిగింది. నువ్వు మళ్ళా గాంధీకి చూసినావా? చూడకన్నా కదా, నడు ముందుకి అని దబదబా ఇంటికి తీసుకుపోయిండు. ఇంటికెళ్ళినాక అవ్వతో ముచ్చట్లు పెట్టి రాత్రైనాక అవ్వ చెప్పే కథలు వింటూ గోర్ముద్దలు తిన్నది కవిత. చీకటి పడ్డాక చుక్కల్ని చూస్తూ ఆరుబయటే అవ్వ పక్కన పడుకుంది. పొద్దు పొడిసేసరికి అవ్వ లేచింది. ఆవుపాలు పితికి వేడి చేసి కవితకిచ్చింది. మల్లేష్ పొలానికి వెళ్ళిపోయాడు. కవిత తన స్నేహితురాళ్లతో సాయంత్రం దాకా ఆడేసి ఇంటికి వెళ్ళింది. మామ పొలం నుండి వచ్చి కవితని ఊరి బయట ఉండే హోటల్కి తీసుకెళ్లి బజ్జీలు తినిపిస్తూ ఉన్నాడు. అప్పుడే అక్కడికి చలమయ్య వచ్చి వాళ్ళకి ఎదురుగా కూర్చొని కవితని తినేసేలా చూస్తున్నాడు. కవిత ఇటు తిరిగి కూర్చుందిను అని మల్లేష్ అని, ఏయ్ ఏం చూస్తున్నావు ఆ నర్సప్ప, గీతని హోటల్కి ఎందుకు రానిచ్చినావు, పొమ్మను అని అనగానే నర్సప్పతో పాటు కొంతమంది చలమయ్యను బెదిరించి హోటల్ నుండి వెళ్ళగొట్టారు. మల్లేష్ని కోపంగా చూస్తూ చలమయ్య లేచాడు. అలా వెళ్తూ వెళ్తూ కవితని చూసి మళ్లీ నవ్వాడు.
మామా, గితనెందుకు నన్ను చూసి నవ్వుతాండు? నాకు భయమైతాంది మామా, ఎవరతను అని కవిత భయంతో అడిగింది. ఆడో పిచ్చోడు తల్లి, నువ్వేం భయపడకు, నేనున్నాను కదా, జల్ది తిను, ఇంటికి పోదాం అని మల్లేష్ ధైర్యం ఇచ్చాడు. ఇక కవితని ఇంట్లో దిగబెట్టి పొలంలో మోటార్ వేసేందుకు మల్లేష్ వెళ్ళిపోయాడు. కవితేమో శోభ ఇంటికి పోయి టీవీ చూస్తానని ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. సమయం సరిగ్గా పది అవుతూ ఉండగా మల్లేష్ ఇంటికొచ్చాడు. ఇంట్లో కవిత కనిపించకపోవడంతో ఏదని వాళ్ళమ్మని అడిగాడు. శోభ ఇంటికి పోయిందని వాళ్ళమ్మ చెప్పగానే, అమ్మ నీకు బుద్ధుందా? ఇంత రాత్రి ఆడికెందుకు కొనిచ్చినా? ఆ ఇల్లు చలమయ్య ఇంటికాడనే ఉంది. చలమయ్య సంగతి తెలుసు కదా, చేతబడి చేస్తాడని, పిల్లల్ని వశపరుచుకొని వాళ్ళని చెడిపి నరబలి కూడా ఇస్తాడని అన్నీ తెలిసి ఎట్లా కొనిచ్చినావమ్మా అని వాళ్ళమ్మపై గట్టిగా అరిచాడు. ఆలస్యం చేయకుండా శోభ ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంట్లో శోభ ఒంటరిగా టీవీ చూస్తూ ఉంది. కవిత ఎక్కడని అడిగాడు. కవిత ఎనిమిది గంటలకే ఇంటికి పోతున్నా అని చెప్పి పోయింది కాక అని శోభ చెప్పగానే మల్లేష్ మొహమంతా చెమటలొచ్చేశాయి. రెండు గంటల క్రితం బయలుదేరిన పిల్ల ఇంకా ఇంటికెందుకు రాలేదు అని ఆలోచిస్తూ వీధిపొంటి అందర్నీ అడుగుతూ చలమయ్య ఇంటి దగ్గరికి పోయి ఆగిండు. ఆ ఇల్లంతా దెయ్యాల కొంపల నిశ్శబ్దంగా చీకటిగా ఉంది. చలమయ్యా, హే చలమయ్యా అని గట్టిగా అరిచాడు. లోపల నుండి సమాధానం లేదు. ఇక ధైర్యం చేసి తలుపు తెరిచి లోపలికెళ్ళి చూస్తే ఇల్లంతా ఖాళీగా ఉంది. చలమయ్య ఇంట్లో ఎక్కడా లేడు. మల్లేష్ భయంతో ఊర్లో కొంతమందికి విషయాన్ని చెప్పి వెతకడం మొదలుపెట్టాడు. ఊర్లో ఎక్కడా కవిత జాడ తెలిసి రాలేదు. అప్పుడే ఓ ముసలోడు మల్లేష్ని చూసి, ఓ పిల్లని ఎవడో గొంగడి కప్పుకొని మన ఊరి గుట్టపైకి తీసుకొని పోతుంటే చూసినారా మల్లేషా అని చెప్పాడు. ఇక అందరూ గుట్టపైకి వెళ్ళి పొదల్లో గుట్ట గుహలో గాలిస్తూ ఉండగా మల్లేష్ కాకా అని అరుపు వినిపించింది. మల్లేష్ గుండెల్లో ఒక్కసారిగా కుదుపు. ఆ పిలిచిన మనిషి దగ్గరికి పోయి లాంతర్ వెలుగులో చూస్తే పొదల మధ్య కవిత బట్టలు లేకుండా నిర్జీవ స్థితిలో పడి ఉంది. కవితని చూసి మల్లేష్ గుండె పగిలేలా రోదించాడు. కూతుర్లాంటి కవిత ఇక లేదు అనే భయంకరమైన నిజాన్ని నమ్మలేక గుండె బాదుకుంటున్నాడు. ఇది ఖచ్చితంగా చలమయ్య పనే అని ఊరంతా అనుకుని చలమయ్య కోసం గాలింపు మొదలుపెట్టారు. పొద్దున్నే కవిత అమ్మా నాన్నలను పిలిపించి మధ్యాహ్నానికల్లా సమాధి చేశారు.
ఆ రోజు అమావాస్య. ఇంట్లో కవితని తలుచుకుంటూ అందరూ ఏడుస్తూ ఉన్నారు. చలమయ్య అప్పుడే ఊళ్ళోకి రావడంతో అతన్ని ఊళ్ళో వాళ్ళు పట్టుకొని చెట్టు కట్టేసి గుడ్లు పీకేసి కింద కత్తరించి తలని నరికేశారు. అక్కడే చలమయ్యను కాల్చి బూడిద చేశారు. చలమయ్య మూగవాడు కావడంతో అతని రోదన ఎవ్వరికీ అర్థం కాకముందే అనంత వాయువులో కలిసిపోయాడు. సమయం రాత్రి పన్నెండు కావస్తోంది. అమావాస్య కావడంతో ఆ ఊరు చిమ్మ చీకటిలో మునిగిపోయింది. కొండలపై నుండి నక్కలు రోదిస్తూ ఉన్నాయి. కవితని పాతిపెట్టిన పొలంలో ఏదో అలజడి. ఆ నల్లటి కాళరాత్రి వేళ కాటికి కాళ్లు చాపుకుంటూ ఎవరో కవిత సమాధి దగ్గరికి వస్తూ ఉన్నారు. సమాధి దగ్గరికి చేరి చేతిలో ఉన్న పారతో బొందని తవ్వడం మొదలుపెట్టాడు. తవ్వొద్దు అన్నట్లుగా నక్కలు శోకాలు తీస్తున్నాయి. ఈదురుగాలులు బలంగా వీస్తూ అతన్ని ఊపేస్తున్నాయి. అయినా సరే ఆ మనిషి బొందను తవ్వి తన గోచిలో ఉన్న కత్తి తీసుకొని దానికి నిమ్మకాయ పెట్టి కవిత తలని మేకతల కోసినట్టు కోసి కోసి మొండెం నుండి వేరు చేశాడు. ఆ తర్వాత బొందని కప్పేసి ఆ బొంద ముందు నక్షత్రాల ముగ్గు వేసి మధ్యలో మంట వేసి మంత్రాలు చదవడం మొదలుపెట్టాడు. ఆ మంత్రాలకి పంచభూతాలు సైతం అక్కడి నుండి దూరంగా జరిగిపోయాయి. కంటికి కటిక చీకటి, కర్ణబేరికి మంత్రాలు తప్ప మరే శబ్దం వినిపించడం లేదు. మంత్రాలు పూర్తయ్యాక కవిత తలని ఆ మంటలో వేశాడు. ఆ పుర్రె మంటల్లో కాలి కాలి పగిలిన శబ్దం రాగానే ఆ మంటల్లో నుండి ఏదో బయటకు వచ్చింది. ఆ తల కాలి బూడిదయ్యాక ఆ బూడిదని ఓ సీసాలో వేసుకుని అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తెల్లవారుజామున కవితని పూడ్చిన పొలం వైపు వెళ్తూ ఉన్న ఆ ఊరి మనిషికి కవిత బొంద చుట్టూ ముగ్గు కనిపించడంతో వెళ్లి మల్లేష్కి చెప్పాడు. మల్లేష్ ఊళ్ళో వాళ్ళని తీసుకుని బొంద దగ్గరికి వెళ్లి చూశాడు. ముగ్గుతో పాటు సమాధిని తవ్వినట్టు అనిపించడంతో భయమేసి బొందని తవ్వి చూశారు. ఆ బొందలో తలలేని మొండెం మాత్రమే వాళ్లకు కనిపించింది. ఎవడో మంత్రగాడే కవిత తలని నరికి తీసుకెళ్లి ఉంటారని అనుకున్నారు. కాని ఆ ఊరిలో మంత్రగాడైన చలమయ్య చచ్చిపోయాడు. మరి అది ఎవరనేది ఎవరికీ అర్థం కావడం లేదు. సరిగ్గా మాసం తర్వాత ఆ రోజు అమావాస్య. వరండాలో మల్లేష్ వాళ్ళమ్మ పడుకున్నారు. రాత్రి పన్నెండు దాటగానే మల్లేష్ చెవులకి చిన్నగా
మామా
అని కవిత పిలిచినట్టు అనిపించింది. దిగ్గున లేచి కవిత అని అరిచాడు. ఆ అరుపుకి వాళ్ళమ్మ లేచి ఏమైందిరా అని అడిగింది.
కవిత కవిత పిలిచినట్టు అనిపించిందమ్మా అని మల్లేష్ చెప్పగానే వాళ్ళమ్మ ఏడుస్తూ, అదంటే నీకెంత ప్రాణంరా, దాన్నే తలుచుకుంటూ పడుకున్నావనుకుంటా, అందుకే అట్లా అనిపించింది. ఇంకా అది రాదురా మల్లేషా, పడుకో పడుకో బేటా అని వాళ్ళమ్మ పడుకుంది. మల్లేష్ మళ్ళీ కళ్ళు మూసుకొని పడుకున్నాడు. ఒక్కసారిగా దుప్పటిని లాగేసి రా అని నవ్వుతూ అన్నట్టు కవిత గొంతు వినిపించింది.
మామా మామా రా నన్ను పట్టుకో నన్ను పట్టుకో
భయంతో లేచి చూశాడు. వరండా నిర్మానుషంగా ఉంది. అలానే చూస్తూ ఉండగా ఆ ఇంటిపైన ఓ అమ్మాయి ఉన్నట్లు ఆ నీడ తన ముందున్న వరండాలో కనిపించింది. అది అచ్చం కవితలానే ఉంది. భయం భయంగా వెనక్కి తిరిగి పైన చూశాడు. అక్కడ ఎవరూ కనిపించలేదు. ఊపిరి తీసుకుని ముందుకు తిరగ్గానే మామా అని హఠాత్తుగా కవిత తల కనిపించింది.
మామా.
అంతే, మల్లేష్ గుండె ఆగిపోయింది. అమ్మా అమ్మా అని అరిచి జరిగింది వాళ్ళమ్మకు చెప్పాడు. పొద్దున్నే లేచి మల్లేష్ని తీసుకుని వాళ్ళమ్మ దర్గాకి పోయి కాశింకి చూపించింది. కాశిం ఆయత్లు చదివి బూడిదని మల్లేష్ నుదిటిపై పెట్టి కళ్ళు మూసుకున్నాడు. మెల్లిగా తెరిచి, మల్లేష్ బేటా, నీ కోడలు కవిత దయ్యమైంది. నువ్వంటే ఇష్టం కాబట్టి నీతో మాట్లాడాలని ప్రయత్నిస్తోంది. ఎంతైనా అది ఆత్మ, మనకి మంచిది కాదు. ఇదిగో ఈ తాయెత్తు కట్టుకో, నీకు మళ్ళీ అది కనిపించదు అని చెప్పి చేతికి తాయెత్తు కట్టి పంపించాడు. ఆ రోజు నుండి మళ్ళీ కవిత ఆత్మ కనిపించలేదు. కాని మాసం తరువాత ఆ రోజు అమావాస్య. పొలంలో అడవి పందులు పడుతూ ఉండడంతో పడుకునేందుకు మల్లేష్ పొలంకి వెళ్లి మంచమేసుకుని పడుకున్నాడు. సరిగ్గా పన్నెండు దాటిన తర్వాత పంది మూలిగినట్టు శబ్దం రావడంతో హఠాత్తుగా లేచి చూశాడు. పక్కన ఏమీ లేదు. చుట్టూ కాళరాత్రి, చల్లగా వీస్తున్న గాలి. ఆ వాతావరణానికి మల్లేష్కి లోపల వణుకుతోంది. ఇక పడుకుందాం అనుకుని పడుకుంటూ ఉండగా పొలంలో ఏదో పరుగు తీసినట్టు అనిపించింది. పందే అయుంటుందనుకుని లేచి పొలంలోకి ఉరికాడు. కాని లోపల ఏమీ లేదు. ఇక వచ్చి పడుకుంటూ ఉంటే మామా అని కవిత పిలిచినట్టు అదే గొంతు వినిపించింది. మల్లేష్ తడుసుకుని వెంటనే తన చేతికున్న తాయెత్తును చూశాడు. ఆ తాయెత్తు చేతికి కనిపించలేదు. పొలంలోకి వెళ్ళినప్పుడు ఎక్కడో తెగి పడిపోయి ఉంటుంది. ఇక భయంతో దుప్పటి మూసేసుకున్నాడు. లోపల వణుక్కుంటూ ఉంటే కవిత కాలి గజ్జలు తన దగ్గరికి వస్తున్నట్టు శబ్దం వినిపించి దుప్పటిని కొంచెం లేపి చూశాడు.
ఎదురుగా ఏమీ కనిపించలేదు. కానీ తన తల వెనక జుట్టు గాల్లో లేస్తూ కనిపించేసరికి గుండె ఆగి మంచం దిగాడు. మంచం వెనకాల కవిత మల్లేష్ని చూస్తూ ఉంది. ఇక్కడ ఇంట్లో నీళ్లు తాగేందుకు లేచిన మల్లేష్ వాళ్ళ అమ్మకి మల్లేష్ గదిలో ఏదో చప్పుడు వినిపించడంతో లోపలికి వెళ్ళి చూసింది. లోపల ఓ మూలకి ఉన్న దండెంకి గొంగడి తగిలేసున్నట్టు కనిపించింది. కాని మల్లేష్ గొంగడి ఎప్పుడూ వాడలేదు. అనుమానంగా దాన్ని తీసుకొని చూస్తే దానిపై రక్తపు మరకలున్నాయి. ఇక్కడ పొలంలో కవిత ఆత్మ మల్లేష్ని చూస్తూ, ఎందుకు మామా ఇట్లా చేసినావు, నన్నెందుకు చంపినావు అని కవిత అనగానే మల్లేష్ భయంతో, కవిత అది అది నన్ను క్షమించమ్మా, నేను మహాపాపం చేశాను. నాకు అనంత శక్తులు నిధి దొరకాలంటే అమావాస్య ముందు రోజు చనిపోయిన కన్నెపిల్ల తలని అమావాస్య రోజు కాల్చి బూడిద చేసి ఆ బూడిదని తినాలి. అందుకే నిన్ను బలి చేశానమ్మా అని మల్లేష్ అన్నాడు. నన్ను చావమన్నా హాయిగా చచ్చేదాన్ని, తండ్రిలాగా ప్రేమించి నన్నెందుకు చెడిపోయావు మామా? ఛే, నేను మామ అనడం కూడా మహాపాపం, నీలాంటివాడు బతకడం మహాఘోరం అని చంపేందుకు మల్లేష్ దగ్గరికి వెళ్తుంటే, నన్నేం చేయొద్దమ్మా, ఆ రోజు కామంతో కళ్ళు మూసుకుపోయి ఆ పని చేశాను, నన్ను వదిలే తల్లి అని మల్లేష్ బతిమలాడుతున్నా కవిత వినకుండా దగ్గరికి వస్తూనే ఉంది. ఇక మల్లేష్ అక్కడి నుండి దూరంగా పారిపోతూ ఉన్నాడు. అప్పుడే హఠాత్తుగా చలమయ్య ఆత్మ అడ్డు తగిలింది. చలమయ్యను చూసి మల్లేష్ గుండె ఆగిపోయింది. చలమయ్య మల్లేష్ని పట్టుకుని నోట్లో చేయి పెట్టి నాలుకను బయటకు లాగి తెంపి పడేశాడు. కొన్ని సంవత్సరాల క్రితం మల్లేష్ చలమయ్య దగ్గర వశీకరణం, చేతబడి, నరబలి లాంటి విద్యను నేర్చుకున్నాడు. తనకి ఎదురు ఎవరు ఉండకూడదనే ఉద్దేశంతో మల్లేష్ చలమయ్య నాలుకను కోసేశాడు. ఆ పగనే ఇప్పుడు చలమయ్య దయ్యమై తీర్చుకున్నాడు. నోట్లో నుండి రక్తం కారుతూ ఉన్నా అలాగే పరుగు తీస్తూ ఊళ్ళోకి వెళ్తూ ఉన్నాడు. అలా వెళ్తూ ఉండగా ఎదురుగా వాళ్ళమ్మ వచ్చింది. వెనకాల వస్తున్న కవిత ఆత్మని చూసి కాపాడమని వేడుకుంటూ ఉన్నాడు వాళ్ళమ్మని. వాళ్ళమ్మ మల్లేష్ దగ్గరికి వెళ్ళి మల్లేష్ని దీనంగా చూస్తూ తన చేతిలో ఉన్న కొడవలితో మల్లేష్ తలను నరికేసింది.